హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో గులాబీ పూలు అయితే చేశానండి. గులాబీ పువ్వులు, రోజా పువ్వులు అంటారు కదా, పేరేదైనా టేస్ట్ అయితే ఒకేలాగా ఉంటుందండి. ఇవి చేయడానికి నేను ఏ ప్రాసెస్లో చేశానో చూసేయండి. ఇవి కొలతకి ఒక గిన్నె కానీ గ్లాస్ లాంటిది తీసుకోవాలండి. నేను ఇలా ఒక లోటాతో కొలత అయితే పెట్టుకున్నాను. నేను తీసుకున్న లోటాతో ఒక లోటా మైదా పిండి, దీంతోనే ఒక లోటా గోధుమ పిండి, బియ్యం పిండి కూడా నేను సమానంగా తీసుకున్నానండి. ఇదే లోటాతో ఒక లోటా బియ్యం పిండి కూడా తీసుకొని నేను తీసుకున్న పిండిలన్నీ మంచిగా జల్లించుకుంటున్నానండి. పిండి అనేది మనం మంచిగా ఉంటే జల్లించుకోకపోయినా పర్లేదు. పిండి అనేది మనకి మంచిగా లేకపోతే జల్లించుకుంటే ఒకసారి సరిపోతుంది. తీసుకున్న పిండిలన్నీ ఒకసారి జల్లించుకొని పిండి కలుపుకోవడానికి మనకు అనుకూలంగా ఉన్న ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. నేనైతే సమానంగా తీసుకున్నానండి. కొంతమంది అచ్చంగా మైదాలో కొద్దిగా బియ్యం పిండి వేసే చేస్తారు. నేను అలా కాకుండా 3 సమపాళ్ళలో తీసుకొని ఈ రోజా పూలు అనేది చేశాను. పిండిలో ఇది ఎలా తీసుకున్నానో దాంతో సమానంగా పంచదార తీసుకొని మిక్సీ పట్టయితే పిండిలోకి వేసుకున్నానండి. పిండిలోకి వేసుకొని పొడి పిండిలోని ఒకసారి కలిపి నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు అనేది లేకుండా పిండినైతే కలుపుకోవాలి. మనం విస్కరుండి కలుపుకుంటే ఉండలు అనేది లేకుండా ఉంటుందండి. నేనైతే చేత్తోనే కలిపానండి. పిండి కలిపిన తర్వాత ఒక అరగంట సేపు లేదా ఒక గంట సేపు నానబెట్టుకుంటే మనం వేసుకునే రోజా పూలు అనేది గుత్తి నుండి తొందరగా సపరేట్ అవుతాయండి. అదే కాకుండా ఆయిల్లో గుత్తి అనేది మనకి మంచిగా కాలితేనే ఈ పువ్వులు అనేది మంచిగా సపరేట్ అయ్యి ఫ్లవర్ షేప్లో వస్తాయి. స్టార్టింగ్లో ఒక 3-4 ఇవి రావండి. తర్వాత నుంచి మనకి మనం వేసుకునే గుత్తి కాలే కొద్దీ ఈ రోజా పువ్వులు అనేది గుత్తు నుండి సపరేట్ అయ్యి మంచిగా వస్తాయి.
ఇలా అతుక్కున్నప్పుడు అట్ల కాడ సాయంతో ఇలా సపరేట్ చేసుకుంటే సరిపోతుందండి. కాడనైతే మెయిన్ మనం మంచిగా కాలనివ్వాలి. కాలనిస్తేనే ఈ పువ్వులు అనేది మంచిగా వస్తాయి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని మంచిగా కాల్చి తీసుకున్న తర్వాత ఆరనిచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే గాలి అనేది తగలకుండా స్టోర్ చేసామంటే ఇవి నెలరోజుల పాటు నిల్వ ఉంటాయండి ఫ్రెష్గా. గాలి కనుక తగిలిందంటే మెత్తబడిపోతాయి ఇవి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఈ రోజా పువ్వుల్లోనే కొంతమంది కోడిగుడ్డు కూడా వేసి చేస్తారండి. నేను అవేం వేయకుండా ఓన్లీ పిండిలతోనే ఈ ఫ్లవర్స్ అనేవి చేశాను. మనకి గుత్తి అనేది ఎంత మంచిగా కాలితే ఈ ఫ్లవర్స్ అనేవి అంత మంచిగా వస్తాయండి. మనకి గుత్తి కనుక కాలితే ఇలా ఆయిల్లో ఒకసారి గుత్తిని కదిపామంటే ఊడొస్తుంది. స్టార్టింగ్లోనే కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, కానీ ఇది కాలే కొద్దీ ఇవి మంచిగా గుత్తి నుండి సపరేట్ అవుతాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. నేను మొత్తం వేసిన తర్వాత కూడా చూపిస్తున్నా చూడండి, మనకి ఎంత క్రంచీగా వచ్చినాయో ఈ గులాబీ పూలు అనేది. వీటిని ఒక స్టీల్ క్యాన్లో కానీ పప్పు డబ్బాలో కానీ దేనిలోనైనా గాలిపోని వాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే నెలరోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.